భక్త విజ్ఞప్తి, రేపు తెల్లవారుజామున
దయచేసి అమ్మవారిని దర్శించుకున్న వాళ్ళందరూ బయటకు రావాల్సిందిగా కోరుతున్నాం.
భక్తవాసుల విజ్ఞప్తి.
సద్యోపారం తీసుకొచ్చిన వారు, చీరలు తీసుకొచ్చిన వారు.
అది కట్టండి.
గోపురం వద్ద ఉన్న పోలీసు వారి విజ్ఞప్తి, దయచేసి బళ్ళు ఎంట్రన్స్ పాయింట్లో ఆపండి. లోకల్ వాళ్ళు ఎవరు కూడా అందరూ కూడా మనకు సహకరిస్తారు. బయట నుంచి మా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మా ధన్యవాదాలు.
స్పీడ్గా ఇంకొంచెం తీసుకోలేదు చేతి కిందకి.
కాబట్టి ఎంతోమంది గుడి ఎదరికి వచ్చిన వాళ్ళు.
మేళాలతో మనం ఎక్కడ పెట్టాము అక్కడే ఉండాలి, కానీ మన ఇష్టం వచ్చినట్టు మార్చాలి.
అలాగే గంగారమ్మ తల్లి దగ్గర ఆ పొగ అది కూడా ఎక్కువ వస్తుంది కాబట్టి కొంచెం పక్కకి భక్తులకి అమ్మవారు కనబడేటట్టు కొంచెం పక్క పెట్టవలసిందిగా కోరుతున్నాము. పొగలో అమ్మవారు కనబడట్లేదు. మళ్ళీ ధన్యవాదాలు. అలాగే వారు మీరు వెనకాల శ్రీ కాళీమంగళం తల్లి తల్లి అందరూ కూడా చెప్పాలి. ఒక లాస్ట్
ఉంది ఉంది ఉంది, ఆయన దేవుడి దగ్గర చేస్తున్నారులే.
చంద్రశేఖర్ గారు, ప్రభు గారు పిల్లలకి వాళ్ళ బట్టలు ఇప్పిస్తాను, మీరు ఎవరికైనా భోజనాలు.
ఏమండి, ఆ 20 రూపాయలు కాదు. ప్రతి ఒక్కరు ఒకసారి ఒక్కరు కూడా బయటకు వెళ్ళకూడదు. ఈ ఆన్లైన్ అడ్వైజర్ వాళ్ళు గారు ఒకరు మార్కెట్ షాప్ గుడి దగ్గర పెట్టాల్సి కోరుతున్నాము. వచ్చారు, 10 మంది వచ్చారు. కాదు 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 కాదు, నాకు రాకూడదు. గుళ్ళోంచి వెనక్కి వెళ్ళిపోవాలి, కళ్యాణ మండపం నుంచి వెళ్ళిపోవాలి. వైఎస్ఆర్ కాలనీ రంగారావు కాలనీకి వస్తున్న భక్తులందరూ కూడా మీరు శ్రీ మార్కండేశ్వర స్వామి గుడిలో ఉన్న కళ్యాణ మండపం హలో మార్కండేశ్వర గుడి వెనక నుంచి వస్తున్న భక్తులందరూ కూడా మన మార్కండేశ్వర గుడిలోకి వెళ్ళిపోవాలి. గౌరీదేవి గుడి దేవుని తీసుకుని పంపించండి. అందరూ కూడా మార్కండేయ స్వామి గుడిలోంచి బయటకు వెళ్ళిపోవాలి.
కూడా అవగాహన కార్యక్రమం కానీ, అమ్మవారికి మన గంగనమ్మ తల్లి కానీ, ఆదిమహాలక్ష్మి తల్లి కానీ, వినుకొండ అంకమ్మ తల్లి కానీ అన్ని కార్యక్రమాలు కూడా ప్రతి కార్యక్రమం చాలా రంగరంగ వైభవంగా చాలా విజయవంతంగా చేసుకున్నాము. ఆ కార్యక్రమం భాగంగా ఈ రోజున మరి అమ్మవారికి కుంభ కార్యక్రమం జరుగుతుంది. కుంభ కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమం మరి సాయంకాలం 4-5 గంటల వరకు జరుగుతుంది ఆ కార్యక్రమం. ఆ కార్యక్రమం అనంతరం రేపు అమ్మవారిని ఉదయం 9:22 రంగరంగ వైభవంగా అమ్మవారిని నగర సంచారం చేసి అమ్మవారిని సాగనంపడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి మరి ఏలూరు పుర ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసి మమ్మల్ని ఆహ్వానించవలసిందిగా మా సర్వేజన జాతర కమిటీ తరఫున అందరు కూడా తెలియజేస్తున్నామండి.
ఎంతమంది భక్తులు హాజరవుతున్నారు? వాళ్ళకి ఏం ఏర్పాట్లు చేశారు?
భక్తులందరూ వచ్చి ఇక్కడ ఇచ్చేసిన భక్తులందరూ కూడా మామూలుగా మనకి 50,000 మంది జెండాగా వస్తారని మాకు అంచనా ఉంది. అలాగే వాళ్ళందరూ కూడా బటర్ మిల్క్ కానీ, వాటర్ ప్యాకెట్లు కానీ, అలాగే ఆఫీస్ స్టాఫ్కి భోజనాల కార్యక్రమం కూడా అన్ని పురమాయించాము. అలాగే మాకు సహకరించిన పోలీస్ శాఖ వారు కానీ, అలాగే ఎస్పీ గారు, డిఎస్పీ గారు, సిఐ గారు, ఎస్సీ గారు అందరూ కూడా, కలెక్టర్ గారు కూడా మాకు పూర్తిగా సహకరించారు. ఎమ్మెల్యే గారు మన బడేటి చంటి గారు కూడా మరి అలాగే మనకి అందరూ కూడా పూర్తిగా ప్రతి నాయకులు కూడా, అలాగే ఆఫీస్ స్టాఫ్ కూడా, అలాగే మున్సిపాలిటీ సిబ్బంది కూడా మాకు అన్ని రకాలుగా ఇచ్చేస్తున్నారు. వాళ్ళకు కూడా మా కమిటీ తరఫున.
గంగానమ్మ జాతర అనేటువంటిది గత 150 సంవత్సరాల నుంచి కూడా ఈ ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేకంగా ఏలూరులో అంగరంగ వైభవంగా చేయటం అనేటువంటిది ఆనవాయితీగా వస్తున్నది. అందులో భాగంగానే ఈ సంవత్సరం ఏలూరులో జాతర కార్యక్రమం ప్రారంభించారు. అందులో ప్రప్రథమంగా మా యొక్క ఈ దక్షిణ వివిధ జనాల యొక్క కళ నెరవేరింది. 150 సంవత్సరాల నుంచి వీళ్ళు గంగానమ్మ జాతర చేయాలనేటువంటిది ఆలోచన. అయితే ఈ సంవత్సరానికి అందరి కోరిక కూడా తీరింది. అయితే దీనికి సంబంధించినటువంటి ముందుగా మన శాసనసభ్యులైనటువంటి బడేటి రాధాకృష్ణ గారు చాలా సహాయ సహకారాలు అందించారు. వారి యొక్క ఆదేశానుసారం ఈ యొక్క పోలీస్ శాఖ వారు కానీ, పారిశుద్ధ్య కార్యక్రమ కార్మికులు కానీ, ఈ తర్వాత మన మీడియా మిత్రులు కానీ అందరి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. అలాగే 60 రోజుల నుంచి కూడా రోజు కూడా అమ్మవారు నగర సంచారం చేసింది. తర్వాత దీనికి 7 ముగ్గులు ఉంటాయి. ఆ 7 ముగ్గులు కూడా ఏ ఏ రోజుల్లో చేయాలో ఆ ఏ రోజుల్లో కూడా ఆ ముగ్గులన్నీ కూడా చేయడం జరిగినది. ఇప్పుడు ఈ రోజున ప్రధానంగా కుంభం పోసే కార్యక్రమం, రేపు అమ్మవారిని సాగనంపే కార్యక్రమంతో ఈ యొక్క సర్వజన సమైక్య జాతర అనేటువంటిది పూర్తి అవుతుంది. కాబట్టి భక్తులందరికీ కూడా ముఖ్యంగా విన్నపము, అందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవాల్సినదిగా కోరుచున్నాము. కుంభం పోసిన తర్వాత కూడా ఈరోజు దర్శనం ఉంటుంది సాయంకాలం వరకు. తర్వాత రేపు కొర్రల బండి ఊరేగింపు కార్యక్రమం అది ఉంటుంది. చిత్ర విచిత్రమైనటువంటి వేషధారణలతోటి అనేక రకాలైనటువంటి కళాకారులచే అంగరంగ వైభవంగా అమ్మవారిని సాగనంపడానికి కమిటీ వారు నిర్ణయం మేరకు అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగినది. కాబట్టి అందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని అందరూ కూడా ఆనందించవలసిందిగా కోరి ప్రార్థించు.
జన సమ్మేళన దక్షిణ వీధి జాతర మహోత్సవంలో భాగంగా ఈరోజు మహాకుంభ కార్యక్రమం జరగడం జరిగింది, ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈరోజు సుమారు 50,000 పైచీలకు మంది హాజరవుతారని చెప్పేసి అని మాకు కమిటీ వారికి సమాచారం అందించారు పోలీస్ డిపార్ట్మెంట్ వారి ద్వారా. అలాగే మాకు ఈ మహాకుంభ కార్యక్రమాన్ని ఎంతో అద్భుతంగా అన్ని రకాల ఏర్పాట్లు కావాలి అంటే వెంటనే ఏమి కూడా ఆలోచించకుండా మాకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించిన శాసనసభ్యులు గారు బడేటి రాధాకృష్ణ గారు, అలాగే మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు, కలెక్టర్ గారు వారు, ఎస్పీ వారు, వీళ్ళందరూ కూడా మాకు చాలా సహకారాలు అందించారు. ఈరోజు ఇంత చక్కగా కార్యక్రమం జరుగుతుందంటే వీరందరూ తోడ్పాటు ఉండడం వల్ల ఈరోజు కార్యక్రమం జరుగుతుంది. అలాగే రేపు 26వ తారీఖు అనగానే రేపు ఉదయం 9:15 అమ్మవారి కొర్రలబండి ఊరేగింపు ప్రారంభమవుతుంది. ఈ కొర్రలబండి ఊరేగింపు ఒక ప్రత్యేకత ఏంటంటే అమ్మవారిని ఆహ్వానించి పంబల వారిని ఆ బండిలో కూర్చోబెట్టి భక్తులందరినీ దీవించే విధంగా స్వయంగా అమ్మవారే వచ్చి దీవించే విధంగా ఉంటుందని చెప్పేసి అని భక్తులందరూ మాకు ఒక నమ్మకం. సుమారు 150 సంవత్సరాల పైచిలుకు నుంచి ఈ ఆచారం మాకు నడుస్తుంది. అటువంటి ఈ ఆచారాలని మేమందరం కూడా అప్పుడు పూర్వీకులు ఎలా చేశారో అదేవిధంగా ఈ రోజు కూడా చేస్తున్నాము. కాలం మారిన ఆచారాలు మాత్రం మేము మార్చలేదు, అదేవిధంగా చేసుకుంటూ వస్తున్నాము. అలాగే సుమారు విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, రాజమండ్రి, తూర్పుగోదావరి జిల్లా, విజయవాడ, కృష్ణా జిల్లా, అనకాపల్లి ఈ ప్రాంతాల నుంచి కూడా సుమారు ఒంగోలు ప్రాంతం నుంచి కూడా మాకు భక్తజనాలు కూడా వచ్చే అవకాశం ఉంది. సుమారు 5 నుంచి 7 లక్షల వరకు వస్తారని చెప్పేసి అని మాకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చారు. ఈ కార్యక్రమాన్ని అన్నింటినీ కూడా చాలా చక్కగా ఏర్పాటు చేసే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు సహకారాలు అందిస్తున్నారు. వారందరికీ కూడా మా జనసేన మా జాతర కమిటీ తరపు నుంచి.